దేవతల రాజు ఇంద్రుడు గౌతమ మహర్షి భార్య అయిన అహల్య పైన మనసుపడి గౌతమ మహర్షి లేని సమయంలో అతని రూపంలో ఆశ్రమానికి వెళ్లి అహల్యను లోబర్చుకున్నారు. ఆశ్రమానికి తిరిగి వచ్చిన గౌతమ మహర్షి తన రూపంలో ఉన్న ఇంద్రుని చూసి శరీరమంతా 1000 కళ్లతో జీవించమని శపించారు. ఇంద్రుడు బ్రహ్మ వద్దకు వెళ్లి శాప పరిష్కారం తెలపమని ప్రార్థించగా ఈ ఆలయంలోని శివుడిని పూజించమని బ్రహ్మ సలహా ఇచ్చారు. ఇంద్రుడు ఈ ఆలయంలోని మహాశివుణ్ణి ప్రార్థించగా మహాశివుడు అతని శాపాన్ని ఉపసంహరించి ఇంద్రుడి శరీరంలోని 1000 కళ్లను తను తీసుకున్నారు. అందుకే ఈ ఆలయంలోని శివలింగం పైన 1000 కళ్ళ ఆనవాలు కనిపిస్తాయి. కనుకే ఈ ఆలయంలోని స్వామిని కన్నాయిర ఉదయర్ అని పిలుస్తున్నారు. కన్నాయిర అనే తమిళ పదానికి 1000 కళ్ళ స్వామి అని అర్థము. కంటి సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం కోసం భక్తులు ఈ ఆలయంలోని శివుడికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఈ ఆలయంలోని మహాశివుణ్ణి శ్రీ కన్నాయిరనాథరని, పార్వతీమాతను శ్రీ సుగంధ కుంతలాంబికే అమ్మవారిని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర కోనేరును ఇంద్రతీర్థం అంటారు. ఈ ఆలయము తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క పతికాలతో కీర్తించబడి 276 పాడలపెట్ల శైవ క్షేత్రాలలో 72వ శివక్షేత్రంగా గుర్తింపు పొందినది. ఈ కన్నాయిరనాథ స్వామి ఆలయము తమిళనాడులో ప్రఖ్యాతిగాంచిన వైదీశ్వరనాథ స్వామి ఆలయానికి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో కరుమానక్కుడి గ్రామంలో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో 72 శివక్షేత్రము Sreedhar Raju ని టైప్ చేయండి.